velpoor మండల కేంద్రంలో అంబేద్కర్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని సమాజంలోని పీడిత ప్రజలు, బడుగు బలహీన వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం రచించడం తెలిపారు. రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులను కాపాడుకోవాలంటే చదువే బలహీనుల ఆయుధం కావాలని అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ స్ఫూర్తితోనే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెయ్యికి పైగా గురుకులాలు ఏర్పాటు చేశారన్నారు. కేసీఆర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు హైదరాబాద్ లో నడిబొడ్డున నిర్మించిన సెక్రటేరియట్ కి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు పెట్టారని, ఒక వంద ఇరవై ఐదు అడుగుల ఎత్తున అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని కూడా సాగర తీరాన్ని ఏర్పాటు చేశారన్నారు.
రాష్ట్రం తెలంగాణ ఉద్యమం ఆ వైపు కోణంలో చూస్తే ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిందే అంబేద్కర్ గారు పెట్టినటువంటి మూడవ ఆర్టికల్, ఆర్టికల్ మూడు ద్వారానే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. అంటే ఏముంటుందంటే దాంట్లో ఫస్ట్ ఏముండే అంటే ఒక రాష్ట్రంలో ఒక ప్రాంతం వాళ్ళు విడిపోవాలంటే ఆ రెండో ప్రాంతం వాళ్ళు ఒప్పుకోవాలా అని ఉండే రాజ్యాంగంలో. అందరు అట్లే అన్నారు. రాజ్యాంగం కాదు, అప్పుడు పార్లమెంటు, అప్పుడున్న రాజకీయ వ్యవస్థ అందరు అట్లా అన్నారు. ఒక ప్రా ఒక రాష్ట్రంలో ఉన్న ఒక ప్రాంతం వాళ్ళు విడిపోవాలంటే రెండో ప్రాంతం వాళ్ళు ఒప్పుకోవాలి. అంటే అర్థమైంది, మనం ఆంధ్రప్రదేశ్ నుంచి తెలంగాణ విడిపోవాలంటే ఆంధ్రలో ఒప్పుకోవాలి. మనం విడిపోవాలంటే మనం కొట్లాడుతున్నదే ఆంధ్రలో మీద. మన బాధనే మన వనరులు దోస్తున్నారు, మన మన నీళ్లు దోస్తున్నారు, మన నిధులు దోస్తున్నారు ఆంధ్ర వాళ్ళు. కాబట్టే మన రాష్ట్రం మనకు కావాలని మనం అడిగితే మళ్ళా మీరు ఆంధ్రలో ఒప్పుకుంటేనే మీకు ఇస్తాం రాష్ట్రము అని అంటే వస్తుందా రాష్ట్రం? అది తెలంగాణ కొట్లాట ఇప్పటిది. అది ఆయన ఆయన ఆ రోజుల్లో ఆయన ఆలోచన చేసిండు, అది తప్పది. ఒక పెద్ద ప్రాంతంలో చిన్న ప్రాంతం విడిపోతున్నది అంటే పెద్ద ప్రాంతం వాడు ఒప్పుకుంటేనే విడిపోవాలంటే వాడు ఎట్లన్నా ఒప్పుకోడు, వాడు ఆధిపత్యమే కొనసాగాలనుకుంటాడు. కాబట్టి అది జరగదు. అది ప్రాంతాల వాళ్ళ మధ్యలో పెట్టద్దు. ఒప్పుకోవాలంటే అది రాష్ట్రం ఇయ్యాలనే అధికారం కేంద్రానికి ఉండాలి, అత్యున్నతమైనటువంటి పార్లమెంటుకు ఉండాలి. ఒక రాష్ట్రం విడదీయాలంటేనే ఆర్టికల్ త్రీ ప్రకారం పెట్టినాడు ఆయన. అట్లా పెట్టుట్లనే మనకు పార్లమెంటు ద్వారా తెలంగాణ రాష్ట్రం తీసుకోవాలని ఉండుట్లనే మనకు తెలంగాణ వచ్చింది. ఈ బొటన వేలు ఎంత సైజు ఉండాలి, ఉంగరం ఎంత సైజు ఉండాలి, వేలు ఎంత సైజు ఉండాలి, బుక్ ఎంత సైజు ఉండాలి, ఆయనకు బూట్ ఎంత సైజు ఉండాలి, అవన్నీ కూడా దగ్గరుండి కొలుసుకొని చేసి ఆ రకంగా దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి భగవంతుడి దయతోటి బ్రహ్మాండంగా వచ్చింది అది. నూట ఇరవై ఐదు ఫీట్ల అంబేద్కర్ విగ్రహము, ఆ పరిసర ప్రాంతము, ఆ కట్టడం అదంతా కూడా దగ్గరుండి కట్టించే అదృష్టం నాకు దక్కింది. నిజం కూడా ఒక ముఖ్యమంత్రి గారు ఒకవేళ కట్టి ఉండకపోతే నాకు అదృష్టం దక్కి ఉండకపోయేది. ఆయన కట్టాలనే సంకల్పం తీసుకున్నాడు కాబట్టి నాకు ఆ దగ్గరుండి కట్టించే భాగ్యం నాకు కలిగింది. ఈ రెండు సంఘటనలు నా జీవితంలో మర్చిపోలేని సంఘటనలు. కాబట్టి అంబేద్కర్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఆయన జయంతి సందర్భంగా మనందరం కూడా స్ఫూర్తిగా ఒకటి మన పిల్లలందరినీ మంచిగా చదివించాలి, రెండు సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా అంబేద్కర్ గారి స్ఫూర్తిని తీసుకొని అందరికీ సమాన అవకాశాలు వచ్చే విధంగా మనందరం కూడా ప్రయత్నం చేయాలి. దాంట్లో నేను ముందు బాగానే ఉంటా, కేసీఆర్ గారు కూడా ముందు బాగానే ఉంటారు అని చెప్పి మీ అందరికీ సవినయంగా మనవి చేసుకుంటూ మరొకసారి నేను వేల్పూర్ అంబేద్కర్ యూత్ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా నన్ను ఇక్కడికి పిలిచి ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు, నాకు ఈ భాగ్యం కలిగించినందుకు మీ అందరికి కూడా నా పేరు పేరున నా ధన్యవాదాలు. నా అక్కా చెల్లెళ్ళకు కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.